సత్సంగ మిత్రులకు ప్రణామములు. అక్షర పరబ్రహ్మయోగం 8వ అధ్యాయంలో 4వ శ్లోకంలో ఉన్నాం. దాంట్లో ఉన్న మొదటి పదాన్ని నిన్న చర్చించుకున్నాం, ఆదిభూతో క్షరోభావం అనేది. ఇక రెండు ఉన్నాయి. అది ఆది దైవం పురుషశ్చ అని చెప్పారు. ఆది దైవం పురుషుడు, అలాగే ఆది యజ్ఞం, ఇవి నేను అని చెప్పారు. ఎవరికి చెప్పారు? దేహే దేహ భృతాంబరహ, ఈ దేహుల్లో శ్రేష్ఠుడైన వాడికి చెప్పారు. అది అర్జునుడు. ఈ శ్రేష్టత చాలా అవసరం ఇది తెలుసుకోవడానికి. మనం ఇక్కడ వరకు వచ్చి ఇది తెలుసుకోగలుగుతున్నాం అంటే కొంచెమైనా శ్రేష్టత ఉంది అని అర్థం చేసుకుని ఆ అర్హత ఇచ్చినందుకు కృష్ణ పరమాత్మకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పురుషశ్చ, ఆది పురుషుడు ఎవరు? అదే ఆది దైవం. ఋషులు ఏం చెప్పారంటే, పాలల్లో చంద్రబింబం కనపడుతుంది. ఆ బింబ మాత్రం చేతనే ఈ జగత్తు మొత్తం యాక్టివేట్ అయ్యింది. ఆ బింబం పురుషుడిది అని చెప్తున్నారు. ఆ బింబం మనలో జీవాత్మగా ఉంది, ఆత్మసాక్షిగా ఉంది. ఆ స్పర్శ చేతనే ఈ జగత్తంతా కూడా యాక్టివేట్ అయిపోయి ఉందన్నమాట. ఇంకా చెప్పాలంటే మీ దగ్గర ఉన్న అద్దంలో ఏ సూర్యుడు ప్రకాశిస్తున్నాడో నా దగ్గర ఉన్న అద్దంలో కూడా అదే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. అయితే నిర్మలంగా అద్దం నిర్మలంగా ఉన్నవారికి స్వచ్ఛంగా కనపడుతున్నాడు ఆ పురుషోత్తముడు, తెలుస్తున్నాడు. మకిలి పట్టి మోహ కలిలం చేత, పాప కిల్బిషం చేత మకిలి పట్టి ఉన్న అద్దాల్లో అది అస్పష్టంగా ఉంది. అలాగే ఆది యజ్ఞం గురించి చెప్పారు కృష్ణ పరమాత్మ. 4 రకాలైన భోజనాన్ని నేనే జీర్ణం చేస్తున్నాను అని చెప్పారు ఒక శ్లోకంలో. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణ అపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అన్నారు. ప్రాణ అపాన వాయువుల చేత ఈ అన్నాన్ని 4 రకాలైన అన్నాన్ని, అంటే చెరుగ్గడ తిన్నామనుకోండి, పార పళ్ళతోటి ఇలా చీల్చి, కూర పళ్ళతోటి చీల్చి, దంతాలతో నమిలి ఆ రసాన్ని మింగి, ఆ విధంగా 4 రకాలుగా దాన్ని ఎలా అయితే స్వీకరిస్తున్నామో అన్నాలన్నింటినీ కూడా 4 రకాలుగానే స్వీకరిస్తున్నాము. ఈ స్వీకరించే దాన్ని ఆయన జీర్ణం చేస్తున్నారు ఒక యజ్ఞ రూపంలో. అలాగే వివిధ యజ్ఞాల్లో మన కన్ను పనిచేస్తుంది, ముక్కు పనిచేస్తుంది, కాలు చేయి అన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఆయన యజ్ఞస్వరూపుడై ఉన్నారు. అయస్కాంతాన్ని పేపర్ కింద పెడితే ఆ రజను ఎలా పుల్లలుగా నిలబడింది, అది ఆదే యజ్ఞం చేత అలా జరిగింది. అయస్కాంతాన్ని తీసేస్తే కుప్పకూలిపోయాయి. మళ్ళీ పెడితే ఆర్డర్ చేంజ్ అయింది, కానీ రూల్ అదే. ఇది ఆది యజ్ఞం వల్ల జరుగుతుంది. అదేవిధంగా ఈ జగత్తు మొత్తం కూడా యాక్టివేట్ అయిపోయి నడుస్తోంది అని ఉదాహరణగా చెప్పాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకం గురించి తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్. సత్సంగ మిత్రులందరికీ అభివాదములు, ధన్యవాదములు. Thank you. జై శ్రీరామ్.